హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన moneymotivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పబోతున్నానంటే, మనీని మంచిగా ఎలా అట్రాక్ట్ చేయాలి అంటే, మనం సంపాదించింది మన దగ్గర వృద్ధి కావాలి, డే బై డే వృద్ధి కావాలంటే మీరు ఎర్లీ మార్నింగ్ అండి మంచిగా మైండ్ని ఫ్రీగా పెట్టుకొని టెన్షన్ లేకుండా స్మూత్గా కూల్గా ఉంటూ ఈ కొన్ని వర్డ్స్ని రాసుకుంటూ ఈ ఒక్క వర్డ్ని అయితే రాసేసి మీరు ఇలా చెప్పుకుంటూ 9 టైమ్స్ చేయాలి. ఎవ్రీడే అప్ టు 30 డేస్ వరకు ఈ ప్రాసెస్ అయితే చేయాలి. ఏమీ లేదండి, సింపుల్గా చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. రెడ్ పెన్ మాత్రమే యూజ్ చేయాలి, కేవలం రెడ్ పెన్ యూజ్ చేస్తూ ఇన్ఫినిటీ అని రాయాలి. ఇలా 9 టైమ్స్ రాయండి, లేదా మీరు ఒకే దానిపైన 9 టైమ్స్ కావాలంటే తిద్దండి. 9 టైమ్స్ రాయాలి. ఈ మంత్రాన్ని అయితే చెప్పాలి. Money flows to me easily and continuously. ఇదేనైతే 9 times చెప్పండి. మనస్ఫూర్తిగా చేయాలండి. ఇది జ్ఞానం ఒకవైపు శరీరం ఒక దగ్గర పెట్టుకొని అయితే చేయదండి. ఫుల్ ఇంట్రెస్ట్ ఇచ్చి చేయండి, డబ్బులు అయితే మంచిగా రావడం జరుగుతుంది మీకు.